నమస్తే, welcome to Prime Nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి అధికార వైసీపీ పార్టీలు అయితే ముసలం పుట్టిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మొత్తానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకుల తిరుగుబాటు అయితే పెద్ద ఎత్తున మొదలైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దాదాపు ఇప్పటికే మొదటి విడత లిస్టుగా పదకొండు నియోజకవర్గాల్లో నూతనంగా సమన్వయకర్తలను వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దాదాపు చాలా నియోజకవర్గాలు అయితే పెద్ద ఎత్తున అధికార పార్టీ నుంచే వ్యతిరేకత మొదలైన పరిస్థితి కనపడతా ఉంది. ఈ వ్యతిరేకత చిలికి చిలికి గాలివానగా మారి జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారితీసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో నిన్న మొన్నటి వరకు పనిచేసినటువంటి ఇన్ఛార్జి bachina krishna chaitanya మార్చడంతో ఒక్కసారిగా అద్దంకి నియోజకవర్గంలో bachina krishna chaitanya వర్గం అయితే తిరుగుబాటు జెండా అయితే ఎగరేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ హనిమిరెడ్డిని ఇక్కడ గెలిపించేటువంటి పరిస్థితి ఉండదని bachina krishna chaitanya ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయనకు మద్దతు ఇస్తామంటూ bachina krishna chaitanya వర్గం అయితే ఆరోపించింది. అదేవిధంగా తాను కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ bachina krishna chaitanya అయితే పేర్కొన్నారు. మొత్తానికి అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవిని ఓడించాలంటే జగన్మోహన్ రెడ్డికే సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో హనిమిరెడ్డి అనేటువంటి ప్రజలకు తెలియనటువంటి నాయకుడిని అద్దంకి నియోజకవర్గంలో తీసుకుని వచ్చి సమన్వయకర్తగా నియమించడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతకు దిగజారిపోయిందో అర్థం చేసుకోవాలంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే గొట్టిపాటి రవికుమార్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. తదనంతర కాలంలో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గొట్టిపాటి రవికుమార్కి టికెట్ కేటాయించగా ఆయన అద్దంకి నియోజకవర్గం నుంచి బాచిన గరటయ్య మీద ఎమ్మెల్యేగా గెలుపొందారు. బాచిన గరటయ్య గతంలో నాలుగు సార్లు అద్దంకి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారు. అద్దంకి నియోజకవర్గంలో పెద్ద ఆయనగా పేరు పొందినటువంటి నేత బాచిన చెంచు గరటయ్య. అయితే బాచిన చెంచు గరటయ్య కుమారుడు bachina krishna chaitanya రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత తన తండ్రికి గరటయ్య ఓటమి తర్వాత కృష్ణ చైతన్యకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బాధ్యతను అప్పచెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వైకాపా పూర్తిస్థాయి బాధ్యతలను అయితే బాచిన కృష్ణ చైతన్యకి అప్పచెప్పింది. అప్పటి నుంచి కూడా bachina krishna chaitanya అద్దంకి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అయితే పెద్ద ఎత్తున పనిచేశారు. కానీ అద్దంకి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం మొదటి నుంచి కూడా bachina krishna chaitanya ఎదుగుదలను అయితే ఓర్చుకోలేక అడుగడుగునా కూడా అడ్డం పడతా వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. bachina krishna chaitanya మీద అనేక సందర్భాల్లో పలుమార్లు అద్దంకి నియోజకవర్గంలోని రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి వైకాపా అధిష్టానానికి పలుమార్లు కంప్లైంట్ చేసిన పరిస్థితులను ఏ రోజు కూడా బాచిన కృష్ణ చైతన్యాన్ని ప్రశాంతంగా పనిచేసుకొనివ్వలేదు అద్దంకి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం అనేటువంటి ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి అద్దంకి నియోజకవర్గం అంటే కమ్మ సామాజిక వర్గానికి కంచుకోవటానికి చెప్పొచ్చు. ఇప్పటి వరకు అద్దంకి నియోజకవర్గంలో గెలిచిన అభ్యర్థులు చూసుకున్నా, అదేవిధంగా డిపాజిట్లను కాపాడుకున్న అభ్యర్థులు చూసుకున్నా కూడా అందరూ కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులే. కమ్మ సామాజిక వర్గానికి చెందని అభ్యర్థులు ఎవరు కూడా ఇక్కడ కనీసం డిపాజిట్లు కూడా సాధించినటువంటి పరిస్థితులు లేదు. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యంలో కాపు సామాజిక వర్గానికి చెందిన నేతకి ఇక్కడ ఆ రోజు చిరంజీవి టికెట్ కేటాయించారు. అయితే దాదాపు పదకొండు వేల ఓట్లకైనా పరిమితమైన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో సైతం అటు టీడీపీ వైకాపాతో పాటు జనసేన సైతం కమ్మ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి ఇక్కడ టికెట్ కేటాయించి అతను దాదాపు ఐదు వేల ఓట్లకే పరిమితమైన పరిస్థితి ఉంది. అలాంటి తరుణంలో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వటం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నష్టపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఓటమికి దగ్గరగా ఉందనేటువంటి ఒక ఇండికేషన్ అయితే జిల్లా వ్యాప్తంగా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా bachina krishna chaitanya మొదటి నుంచి కూడా వైకాపాలో చేరిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయాలన్నటువంటి బలమైన సంకల్పంతో పనిచేశారు. అయితే నేడు తనను కాదని ఎక్కడి నుంచో హనిమిరెడ్డిని తీసుకొని వచ్చి ఇక్కడ నియోజకవర్గానికి ఆ సమన్వయకర్తగా ప్రకటించడం మీద bachina krishna chaitanya తీవ్రంగా అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. తాను ఏ రోజు కూడా తన సొంత ఎదుగుదల చూసుకోలేదని, పార్టీ ఎదుగుదల మాత్రమే చూసుకున్నానని, పార్టీకి ఏ విధంగా సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, నియోజకవర్గంలో పార్టీకి సేవ చేయనటువంటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ పదవులు కట్టబెట్టడం మీద అయితే bachina krishna chaitanya అయితే పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాచిన కృష్ణ చైతన్యకి టికెట్ కనుక ఇవ్వకపోతే హనిమిరెడ్డికే వైకాపా టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా bachina krishna chaitanya ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఒక పక్క తెలుగుదేశం నుంచి గొట్టిపాటి రవికుమార్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా bachina krishna chaitanya బరిలో దిగితే, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హనిమిరెడ్డి బరిలోకి దిగితే కనీసం హనిమిరెడ్డి డిపాజిట్లు కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితులు అయితే ఈ నియోజకవర్గంలో ఉండవనేది పరిశీలకులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి తన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతను అద్దంకి నియోజకవర్గంలో బరిలోకి దింపడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అయితే తన సామాజిక వర్గానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నానంటే ఇండికేషన్ అయితే రాష్ట్ర ప్రజలకు పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అద్దంకి నియోజకవర్గంలో అధికార వైసీపీలో అయితే ముసలం పుట్టిందని చెప్పుకోవచ్చు. ఈ ముసలం రాను రాను చిలికి చిలికి గాలు అనే జగన్మోహన్ రెడ్డి ఓటమికి దారితీసేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి.